పార్వతీపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి, మంత్రులు ప్రమాణ స్వీకారమయ్యాక ప్రతిపక్ష హోదా లేకపోయినా జగన్మోహన్ రెడ్డికి మాజీ ముఖ్యమంత్రిగా గుర్తించి ప్రమాణ స్వీకారానికి అవకాశం కల్పించడం జరిగిందని మంత్రి గుర్తు చేశారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఒక్క నిమిషం కుర్చీలో కూడా కూర్చోకుండా వెళ్లిపోయారని, మిగతా 10 మంది ఎమ్మెల్యేలను వదిలేశారని, ఆ పార్టీ తమ ఎమ్మెల్యేలను కూడా గౌరవించలేని పరిస్థితిలో ఉందని మంత్రి అన్నారు. అసెంబ్లీలో ఒక్క నిమిషం కూర్చొని ఓపిక లేని ఆయన సరదాల సంక్షేమమంటూ అసత్యాలు చెప్పారని పేర్కొన్నారు. ప్రజలు ఎంతో బాధ్యతతో రాత్రి 11 గంటల వరకు పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరి ఓట్లు వేశారని, చంద్రబాబు నాయుడుపై ఉన్న నమ్మకంతోనే ఓటర్లు ఇతర దేశాల నుంచి తరలివచ్చారని అన్నారు. 164 సీట్లు ఇచ్చారంటే మా బాధ్యత మరింత పెరిగిందని, అందుకు తగ్గట్టుగా సంక్షేమం, అభివృద్ధి పాలన ఉంటుందని మంత్రి అన్నారు. మంత్రితో పాటు పార్వతీపురం, కురుపాం, పాలకొండ ఎమ్మెల్యేలు విజయచంద్ర, జగదీశ్వరి, జయకృష్ణ, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు, నాయకులు పాల్గొన్నారు.
చేసిన తర్వాత ప్రతిపక్ష హోదా లేకపోయినా మాజీ ముఖ్యమంత్రి అన్న ఒకే ఒక కారణంతో ఆయన ప్రమాణ స్వీకారం చేయమంటే చేసి చేయడం, ఏదో పరుగులతో పేరు కూడా మర్చిపోయి ఏదో ప్రమాణ స్వీకారం చేసి 10 మంది ఆయనతో పాటున్న ఎమ్మెల్యేలను అక్కడ వదిలేసి ఆయన బయటకు పారిపోయిన పరిస్థితి. అంటే ఒక్క నిమిషం కూడా కుర్చీలో కూర్చోలేని ఓపిక లేని మనిషి. అలాగే అతను బయటకు వెళ్ళిపోయారు, ఓకే, మిగిలిన 10 మంది ప్రమాణ స్వీకారం కూడా చూడాలంటే వాళ్ళ పార్టీ వాళ్ళనే ఆయన్ని గౌరవించలేరు, ఇంకా మిగిలిన వాళ్ళు ఎలా గౌరవిస్తారు చెప్పండి? అసెంబ్లీ అంటే దేవాలయం, అది గౌరవ సభ. అలాంటి దేవాలయంలో గత 5 సంవత్సరాలు మీరు అన్ని తప్పులే మాట్లాడారు, బూతులు మాట్లాడారు, చెప్పడానికే ఒక దారుణంగా వ్యవహరించారు. ఈరోజు సీనియర్ నాయకులు, అన్నీ తెలిసిన వ్యక్తి, ఒక క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, అలాంటి బీసీ